Hello అండి, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే topic fatty liver. Fatty liver అంటే లివర్ ఉండాల్సినంత ఫ్యాట్ కాకుండా ఎక్కువ అధిక శాతంలో ఫ్యాట్ పేరుకొని పోవటం వల్ల దాన్ని ఫ్యాటీ లివర్గా పిలవటం జరుగుతుంది. అంటే లివర్ వెయిట్లో 5% ఎక్స్ట్రా ఫ్యాట్ యాడ్ అవుతే దాన్ని ఫ్యాటీ లివర్ అంటారనమాట. సో ఇది 2 టైప్స్ ఆఫ్ ఫ్యాటీ లివర్స్గా మనం డివైడ్ చేయొచ్చు. So non alcoholic fatty liver and alcoholic fatty liver. Non alcoholic fatty liver ఏమో ఒబిసిటీ ఉన్నవాళ్ళు, అత్యధిక బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు, ఎక్కువ సెడెంటరీ లైఫ్ ఉన్నవాళ్ళు, ఆల్కహాల్ తీసుకొని వాళ్ళకు కూడా నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది. సో ఫ్యాటీ లివర్ వచ్చేసి, ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వచ్చేసి those who consume large quantities of alcohol, ఎవరైతే ఎక్కువ అధిక శాతంలో మద్యం సేవిస్తుంటారో వాళ్ళకి ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వస్తుంది. సో ఆల్కహాల్ తీసుకొని వాళ్ళకి ఫ్యాటీ లివర్ వస్తుంది, ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ వస్తుంది. సో ఈ వీడియో మీరు ఆల్కహాల్ తీసుకునే వారికి షేర్ చేయండి, ఆల్కహాల్ తీసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డిపెండింగ్ అపాన్ స్టేజెస్ ఈ ఫ్యాట్ లివర్ని 4 స్టేజెస్గా డివైడ్ చేస్తారనమాట. Stage 1, stage 2, stage 3, stage 4. So stage 1 fatty liver నార్మల్గా కొంచెం అంత ఫ్యాట్ ఉంటుంది, దాంతో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. స్టేజ్ 2 ఫ్యాటీ లివర్ వచ్చేసి కొంచెం వాపుతో పాటుగా కొవ్వు పేరుకొని ఉంటుందన్నమాట. స్టేజ్ 3లో లివర్ ఫైబ్రోసిస్ అంటే లివర్ గట్టిపడటం జరుగుతుంది. స్టేజ్ 4లో సిరోసిస్, మొత్తం లివర్ అంతా కూడా పనిచేయటం అనేది. ఈ ఫ్యాటీ లివర్ రావడానికి గల ముఖ్య కారణాలు ఒబెసిటీ, వెయిట్, ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వటం, హార్మోనల్ సమస్య, లివర్ ప్రాబ్లమ్స్ అంటే డైజెషన్ మంచిగా ఉండదు, గ్యాస్ ప్రాబ్లమ్స్, తర్వాత డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ ఉన్నవాళ్ళు, వీళ్ళల్లో ఎక్కువ వచ్చే అవకాశం. సో ఫ్యాటీ లివర్ లక్షణాలు వచ్చేసి అలసట ఉండటము, ఆకలి వేయలేకపోవడము, వామిటింగ్ వచ్చినట్టు ఉండటము, గ్యాస్ ప్రాబ్లం, పొట్టంతా ఉబ్బరంగా ఉన్నట్టు అనిపించడము, తర్వాత నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఇవన్నీ లక్షణాలు మొదట్లో వస్తుంటవి. ఒకవేళ అడ్వాన్స్ స్టేజ్లో severe right sided stomach pain, తర్వాత కళ్ళల్లో కొంచెం పసుపు రంగుగా మారటము, చర్మం మీద దురద రావటము, ఇలాంటి లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క ఫ్యాటీ లివర్ని తెలుసుకోవాలంటే డాక్టర్ గారి దగ్గర తీసుకొని సలహాల మేరకు చేయించుకోవాల్సిన బ్లడ్ టెస్ట్లు LFT ఒకటి, తర్వాత ఫైబ్రోస్కాన్, MRI, CT, అలాగే అల్ట్రాసౌండ్ అబ్డామిన్. ఈ టెస్టులు చేయించుకున్నట్టయితే మీకు ఫ్యాటీ లివర్ ఉందా లేదన్నది తెలిసిపోతుంది. ఈ ఫ్యాటీ లివర్ రాకుండా నియంత్రించడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు సరైన సమతుల్యమైన ఆహారం తీసుకోవటం, మద్యం సేవించకపోవటం, అధిక మోతాదులో నీరు తీసుకోవటము, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవడము, చక్కటి ఆహారం, ఇంటి ఆహారం తీసుకోవడం అన్నది చాలా మంచి లక్షణం అండి. Fatty Liver రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మరికొన్ని జాగ్రత్తలు, అవాయిడ్ చేయవలసిన ఫుడ్, ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి, ఫ్యాట్ మీట్ అవాయిడ్ చేయాలి, హై ఆయిల్స్, ఆయిల్లో వేయించినటువంటి పదార్థాలను మనం అవాయిడ్ చేయాలి, bakery items and fast food centers యొక్క ఫాస్ట్ ఫుడ్ తీసుకోవటం అట్లాంటివి చేయకూడదు. దాంతోపాటు కూల్ డ్రింక్స్ కూడా మానేయాలి. సో Fatty Liver రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో మరికొన్ని జాగ్రత్తలు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటము, daily 45 minutes to 1 hour exercise చేయటము, డైలీ వాకింగ్ చేయటం, అట్లీస్ట్ 7,000 నుంచి 10,000 అడుగులు రెగ్యులర్గా డైలీ చేయటము, ఏదో ఒక స్కిప్పింగ్ కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ ఇలాంటివి చేస్తే ఇంకా తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ Fatty Liverని నిర్లక్ష్యం చేస్తూ సరైన వైద్యం తీసుకోకుండా, ఆహార శైలిలో మార్పులు చేసుకోకుండా అలానే కంటిన్యూ అవుతే మాత్రం లివర్ ఫెయిల్యూర్, లివర్ క్యాన్సర్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. క్లినిక్లో 10 స్కాన్లు చేపిస్తే దాంట్లో కనీసం 3 నుంచి 4 స్కాన్లు ఫైబ్రోసిస్ అని, fatty liver grade 1, grade 2, grade 3 ఏదో ఒకటి డిటెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. Because of inactivity, regular exercise లేకపోవటం, obesity, belly fat, sugar control లేకపోవటం, ఇలాంటి అనేక కారణాల వల్ల Fatty Liver అన్నది ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తూ ఉన్నాము. ఇది సింపుల్ అండి, సింపుల్గా ఇది రివర్సబుల్. అంటే Fatty Liver grade 1, 2, 3 వరకు వచ్చినా కూడా దాన్ని మన యొక్క ఆహార లక్షణాలు, ఆహార అలవాట్లు మార్చుకొని, మన జీవనశైలి విధానం మార్చుకుంటే తొందరగా ఈ Fatty Liver అన్నది రివర్స్ చేసుకొని మళ్ళీ మనం మన లివర్ని సేవ్ చేసుకునే ఆప్షన్ ఒకటి ఉంటుంది. సో మీ అందరు కూడా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, డైట్ ఫాలో అవుతూ, రెగ్యులర్గా ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయకుండా ఉంటూ, మంచి నిర్ణయాలు తీసుకుంటూ, మంచి స్ట్రెస్ తగ్గించుకొని ఉన్నట్టయితే ఈ Fatty Liver అనేది తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ కుటుంబ సభ్యులకి ఇది షేర్ చేయండి. Thank you. వేస్తుందన్నమాట.